सिटी केबल आउट चल रहे हैं फिर आप बुलाएंगे हमको बुलाएंगे हमको हाँ बुलाएंगे हमको अंदर आ जाओ दो लेना क्या జిఎం కాలనీ శ్రీ సంజీవాంజనేయ స్వామి దేవాలయంలో నిన్న రాత్రి ఆలయం మూసివేసి వెళ్ళిన బిమ్మట ఉదయం వచ్చి ఉదయం వచ్చి లేచి చూసే ఉదయం ఆలయానికి వచ్చేసరికి ఈ యొక్క హుంది బద్దలించడం జరిగింది హుంది రెండు మూడు నెలలుగా తీయకపోవడం లోపల దానిలో దాని అందు పదిహేను వేల నుండి ఇరవై వేల మధ్యన రుసుము ఉన్నది కావున మేము ఎంతో బాధపడుతున్నాం విచారిస్తున్నాం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది జై జై హనుమాన్ జయ హనుమాన్ జై జై హనుమాన్ మన గోదావరి కానీ జిఎం కాలనీలో శ్రీ సంజీవాంజనేయ స్వామి దేవాలయంలో నిన్న రాత్రి ఉండిని బద్దలగొట్టి దొంగలించబడినది ఆ ఉండిలో గత మూడు మాసాలు అనగా శ్రావణ మాసం అలాగే వినాయక చవితి పర్వకాలం అలాగే దేవి శరణవరాత్రుల్లో కూడా ఉండిలో పడ్డటువంటి రుసుము పదిహేను నుంచి ఇరవై వేల మధ్యలో ఉంటుంది అంచనా వేస్తున్నాము కావున పోలీసు వారికి నా యొక్క విజ్ఞప్తి ఈ యొక్క దొంగలను పట్టుకోవాలని మా యొక్క మనవి చేసుకుంటున్నాం జయ హనుమాన్ జై శ్రీరామ్